Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. మొదటి వారంలోనే ఎండలు మండు వేసవిని తలపిస్తున్నాయి. తెలంగాణ రాష్ట్రంలో పగటి ఉష్ణోగ్రతలు సాధారణం కంటే 2 నుంచి 3 డిగ్రీల అధికంగా నమోదవుతున్నాయి. వడగాల్పుల తీవ్రత పెరిగింది. మరో 4 రోజుల పాటు ఇదే విధంగా వాతావరణ పరిస్థితులు ఉంటాయని వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. మధ్యాహ్నం 11 నుంచి సాయంత్రం 3 గంటల వరకు చిన్నపిల్లలు, వృద్ధులు అత్యవసరమైతే తప్ప ఇళ్ల నుంచి బయటకు రావద్దని సూచిస్తున్నారు. వ్యవసాయ రంగంలో ప్రత్యేకించి ఆరు బయట పంట పొలాల్లో పనిచేసే రైతులు, కూలీ రైతులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని హెచ్చరించారు. అధిక ఉష్ణోగ్రతలు, వేడి గాలుల కారణంగా వడదెబ్బకు గురయ్యే ప్రమాదం ఉందని, వ్యవసాయ పనులు ఉదయం 11 లోపు ముగించాలని, అదేవిధంగా తిరిగి సాయంత్రం 3 తర్వాత కొనసాగించుకోవచ్చని సూచిస్తున్నారు. రాష్ట్రంలోని పలు జిల్లాల్లో బుధవారం ఉష్ణోగ్రతలు గరిష్ట స్థాయిలో నమోదయ్యాయి. నల్గొండ జిల్లా నీడమానూరులో అత్యధికంగా 43.5 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. రాష్ట్రంలోని మరికొన్ని ప్రాంతాల్లో కూడా ఇదే విధమైన వాతావరణం నెలకొంది. టీక్యా తాండా ధరూర్లో 43.4, షెబ్బేర్లో 43.3, నాంపల్లిలో 43.2, కోరటపల్లి, బుగ్గబావిగాడ, తిరుమలగిరి కేంద్రాల్లో 43.1, వడ్డేపల్లిలో 43, కోనేపల్లి, ఇబ్రహీంపట్నం 42.9 డిగ్రీల చొప్పున ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి.